Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వస్త్రలతలో ఉన్న ఉమా టెక్స్టైల్స్లో ఉన్నామండి. షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా most most trending sarees collection share చేస్తున్నాము. ఈరోజు వీడియోలో వచ్చేటప్పటికి జార్జెట్ పైన జంగిల్ థీమ్ వచ్చే శారీస్ అండి. మార్కెట్లో ఎంత ట్రెండ్ అవుతున్నాయో తెలిసిందే కదా, ఆ శారీస్ కలెక్షన్ ఉన్నాయి. మోష్మిలాన్ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో సెమీ పట్టు శారీస్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వస్త్రలతలో ఉమా టెక్స్టైల్స్ అంటే హోల్సేల్ షాప్ అండి. కానీ సింగిల్ శారీ కూడా మనకి రీటైల్లో ఇస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to Uma textiles. మా షాప్ వచ్చేప్పటికి shop number sixty six Vastralatha Vijayawada అండి. ఇక్కడ మీరు రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టాండ్ నుంచి అయినా just five to ten minutes అండి ఇది. మీకు ఇంకా డౌట్ ఉంటే మా వాట్సాప్ నెంబర్ కానీ మా డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే మేము ఇంకా డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఇవాళ మన అన్షు టాకీస్లో మనకి ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ మోడల్స్ అనేది వచ్చినాయి. ఆ మోడల్స్లో ఒక్కొక్కటి శాంపిల్స్ ఒక కొన్ని వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేప్పటికి మార్షల్ మెలో ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, మార్కెట్లో లేటెస్ట్ అప్డేట్ అండి.
లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. మనం ఎప్పుడు ఏది చూపించినా లేటెస్ట్ మోడలే చూపిస్తూ ఉంటాం.
మీకు రెగ్యులర్గా ఉండేవన్నీ ఉంటాయండి, బట్ వీడియోలో లేటెస్ట్ అప్డేట్స్ షేర్ చేస్తున్నారు. హోల్సేల్ షాప్ అన్నమాట. వస్త్రలత కాంప్లెక్స్కి విజిట్ చేసి షాప్ నెంబర్ అండ్ నేమ్ చెప్తే ఎవరైనా చెప్పేస్తారు.
అండ్ మా దగ్గర స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. నైంటీ రూపీస్ నుంచి ప్రైసింగ్ అనేది స్టార్టింగ్లో ఉంటాయి. కాకపోతే ఎప్పుడు ఆ నైంటీ రూపీస్ చూపించడం కాదు కదా, లేటెస్ట్ మోడల్స్ ఏమేమి వస్తున్నాయో చూసుకుంటే బాగుంటాయి కదా అని చూపిస్తున్నాం అండి.
ఓకే
అండ్ ఇది ఇది వచ్చేప్పటికి మార్షల్ మెలో ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది కాంట్రాస్ట్.
చాలా బాగుంది. ఓకే
బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్, స్మాల్ బార్డర్ వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం డిజిటల్ ప్రింటింగ్ అండ్ ఇదంతా zari lines.
okay, shimmer line type లో శారీ మొత్తం వస్తుందండి.
Yeah, fabric ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఇది ఇప్పుడు latest trending model.
Okay, colour combination కూడా చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ సార్,
బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుందండి, ఫుల్ వాషబుల్ అండి.
ఇవి వాషబుల్ వెరైటీనే కదా? ఓకే ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది దీంట్లో వచ్చేప్పటికి మనకి సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయండి.
కలర్ కాంబినేషన్.
ఇది catalogue piece అండి.
Okay, set wise మీరు సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదు సింగిల్ శారీ అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
యా,
ఇంకేదైనా బోర్డర్ కలర్ మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది.
బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్.
డిజైన్ చూసారు కదా, డిఫరెంట్గా ఉంటాయి.
ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి.
Seven hundred.
Yeah,
set అయితే తగ్గుతుందా ప్రైస్?
సెట్ అయితే తగ్గుద్ది మేడం.
ఓకే, సెట్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ రివీల్ చేస్తారండి.
ఎస్, ఇదిగోండి.
కలంకారీ కాంబినేషన్లో వచ్చాయి.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే, మీరు కాంటాక్ట్ చేస్తే పిక్స్ కానీ వీడియో కాల్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి.
ఇదిగోండి.
షాప్కి విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేయండి. పెట్టుబడి శారీస్ కానీ మీరు బిజినెస్ చేయాలి అన్నా మంచి కలెక్షన్ ఉంటాయి, డెఫినెట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసి సింగిల్ శారీ అయినా తెప్పించేసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి లెనిన్స్.
ఓకే
లెనిన్లో కూడా ఓన్లీ వైట్ స్పెషల్ అండి.
ఓకే, వైట్ పైన ప్రింట్స్, ప్యూర్ లెనిన్స్ అండి ఇవన్నీ కూడా.
వైట్ మీద ఇలా ప్రింట్స్ వస్తాయండి. ప్యూర్ లెనిన్స్ అండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్ కూడా ప్యాటర్న్ రెగ్యులర్ డిజైన్ కాకుండా ఇది పళ్ళు షోల్డర్ దాకా ఇలా పెద్ద ఫ్లవర్స్ వస్తాయండి. ఫ్లవర్ అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది, బోర్డర్లో వస్తుంది అలాగా.
ఓకే, బోర్డర్లో వస్తుంది. ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి. వైట్ విత్ గ్రీన్ ఇచ్చారు కాంబినేషన్,
యా, బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ఇలా వస్తుందండి, చిన్న ప్రింట్.
చిన్న ప్రింట్. ఓకే
దీంట్లో వచ్చేప్పటికి మనకి త్రీ కలర్స్ ఉంటుంది. అండ్ ఇంకో టూ డిజైన్స్ ఫ్లవర్ డిజైన్స్ లో కూడా ఉంటాయి.
ఓకే, డిజైన్స్ మారిపోతాయి కానీ వైట్ అయినా.
ఆ డిజైన్ మారుద్ది వస్తుందండి. వైటే మేడం. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, mustard.
Okay, mustard shade, white with mustard shade అండి.
yeah, అండ్ ఇది వచ్చేప్పటికి green, Lux green style combination అండి.
ఓకే, బాగుంది.
ఈ త్రీ కలర్స్ అనేది ఉంటాయి దీంట్లో. అండ్ దీని ప్రైస్ కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటుందండి, just only seven fifty fifty rupees.
Seven hundred and fifty rupees. Okay,
దీంట్లో కూడా మనం చెప్పాం కదా ఫ్లవర్ డిజైన్స్ కూడా వస్తుంటాయండి అని. ఇదిగోండి ఇలా
వీటిలో డిజైన్స్ మారుతూ ఉంటాయండి. శాంపిల్స్ షేర్ చేస్తున్నాము.
ఇలా
ఓకే, బాగుంది.
ఇలా ఫ్లవరింగ్ అండి. వైట్ లవర్స్ కావాలి, ఎవరు కావాలన్నా చాలా డిఫరెంట్ బాగుంటుంది.
బ్లౌజ్ కూడా వైటే వస్తుందా అండి?
బూటీస్ ఫ్లవరింగ్ వస్తుందండి.
ఓకే ఓకే,
ఇదిగోండి దీంట్లో వచ్చేప్పటికి ఇలా వైట్ అని చెప్పాం కదా.
చాలా చాలా బాగుందండి. కట్టుకుంటే మంచి లుక్ వస్తాయండి లెనిన్స్ ఇలాంటివి చాలా బాగుంటాయి కట్టుకుంటే, బాగుంది.
ఎస్, యా, ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇది సెవెన్ ఫిఫ్టీనేనండి.
మొత్తం seven fifty madam.
Seven fifty rupees shipping charge additional అండి.
అవునండి.
ఓకే, మీకు పెళ్ళికి కావాల్సిన సారీస్ కూడా అన్నీ ఉంటాయండి. పట్టు సారీస్ కానీ ఫ్యాన్సీ క్యాట్లాగ్ అన్నీ ఉంటాయి. ఈరోజు జస్ట్ కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నామండి. మీరు విజిట్ చేయండి, ఏ కలెక్షన్ కావాలి అన్నా అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి ఇమిటేషన్ పట్లు అండి.
ఓకే
లైట్ వెయిట్ పట్టుల్లో చిన్న సైజ్ పట్టు చీరలు కావాలంటే ఈ ప్యాటర్న్స్లోకి వెళ్ళొచ్చండి.
okay
దీనికి వచ్చేప్పటికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుందండి ఇలాగ, Work blouse concept.
okay, work blouse concept. Okay, fabric అయితే సాఫ్ట్ ఉందండి.
Sari మొత్తం ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి,
ఇమిటేషన్ అనగానే రఫ్ అనుకుంటారు, అట్లా ఏం లేదు, సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంటుంది.
ఆల్ ఓవర్ డిజైన్ అండి.
ఆల్ ఓవర్ డిజైన్ పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, బ్యూటిఫుల్ పళ్ళు అండి, చాలా చాలా బాగుంది.
ఇదిగోండి. పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే
అండ్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే ఆల్ ఓవర్ గా మనకి థిక్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
Okay,
దీంట్లో మనకు వచ్చేప్పటికి ఎయిట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది.
ఇవ్వండి, గ్రీన్ కలర్, డిజైన్ మారిపోద్దండి, ఇలా వస్తుంది.
డిజైన్ మారిపోతుంది. ఓకే
అండ్ ఇది dark green,
okay
dark green కింద బార్డర్ ఏ కలర్ అయితే అది బ్లౌజ్ వస్తూ ఉంటుందండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేటికి బ్లూ కలర్,
సో ప్రతిదానికి రిచ్ పళ్ళు ఉన్నాయి కదండి.
రిచ్ పళ్ళు అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే
ఓన్లీ జస్ట్ డిజైన్ అనేది మారుద్ది, ప్యాటర్న్ అయితే సేమ్.
ఓకే ప్రైస్ అండి?
ఇదిగోండి ప్రైస్ ఇది వచ్చేప్పటికి ప్రజెంట్ ఆఫర్ కింద ఫిఫ్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ వస్తుంది.
Okay, two saris fifteen hundred.
Fifteen hundred.
Okay
ఇదిగోండి ఇలా.
ఓకే చాలా బాగున్నాయండి. మీరు బ్లౌజ్ వర్క్ కూడా చూడొచ్చు. వర్క్ కూడా మంచి పర్ల్ అండ్ బీడ్ కాంబినేషన్ లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ అన్ని బాగున్నాయండి. మీరు ఫ్యాబ్రిక్స్ చూసుకోవాలి అంటే షాప్కి డెఫినెట్ గా విజిట్ చేయండి, మీకు నచ్చుతాయి కలెక్షన్ అయితే.
ఇదిగోండి
డైలీ వేర్ దగ్గర నుంచి ఫ్యాన్సీ పట్టు, ఆఫ్ సారీస్ అన్ని కలెక్షన్ కూడా ఉంటుంది. మోర్ అప్డేట్స్ చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశానండి, మీరు గ్రూప్ లో జాయిన్ అయిపోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ అండి, జార్జెట్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది and digital printing, heavy జార్జెట్లో digital printing.
okay, heavy georgette అండి. Okay
ఈ అసలు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. డిజైనర్ ప్యాటర్న్స్ అండి ఇది.
ఓకే పళ్ళు
పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా
all over flowers వస్తాయండి.
all over flowering, complete design,
Complete digital print combination.
poster designs అండి ఇది. దీంట్లో కూడా మనకి కలర్ కాంబినేషన్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, కలర్స్ వస్తుంది.
ఆ కలర్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ పార్ట్
ఓకే, సెలబ్రిటీ స్టైల్ అండి ఇవన్నీ కూడా complete.
celebrate, complete different design concept.
Okay,
దీంట్లో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
same design.
Same design.
Okay,
ఇదిగోండి బ్లూ కలర్ అండ్ ఇది శారీ కలర్ ఫ్లవరింగ్ వస్తుందండి.
బ్లౌజ్ ఏదైనా ఇంకా శారీ కలరే వచ్చేస్తుందండి.
అండ్ ఇది వచ్చేప్పటికి ఇది మొత్తం ఫోర్ కలర్ combination అండి.
Pink shade,
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేప్పటికి అంబ్రిలా కాన్సెప్ట్ అండి,
okay, shaded type.
Shaded type వస్తుంది.
ఇవన్నీ కూడా బొటిక్ వెరైటీస్ అండి. డ్రేప్ చేసుకుంటే వాటి లుక్ చాలా బాగుంటుంది చూసేదానికంటే.
ఇదిగోండి పళ్ళు చూసారా,
ఓ కలర్ఫుల్ గా ఉంది.
అండ్ శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, all over design, ఇలా డిజిటల్ ప్రింటింగ్ మొత్తం డిజైనర్ ప్యాటర్న్స్ ఇది.
All over sari design. Okay ఓకే బాగుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది,
ఓకే, ప్యాటర్న్ ఇచ్చారు.
ప్యాటర్న్ ఇస్తాడు.
ఓకే,
అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
దీనిలో సిక్స్ కలర్ సెట్ వచ్చిందండి.
ఇవన్నీ ప్యాడింగ్ స్టైల్ కాన్సెప్ట్ కాబట్టి ఇదిగోండి ఎల్లోకి ఇదిగోండి ఇలా direct padding, light dark.
ఓకే, light to dark అండి Sari.
ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. జెన్యూన్ అండి, మీరు ట్రస్టెడ్గా తెప్పించుకోవచ్చు. క్వాలిటీస్ బాగుంటాయి అండ్ మీకు శారీస్ కూడా అన్ని మంచి కండిషన్ ఉంటాయి, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఓకే,
అండ్ ఇందులోనే ఇంకా టూ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉందండి.
మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ ఇది.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ రాబోతుంది.
డిజైన్ చూడండి,
ఓకే,
అసలు నెంబర్ వన్ డిజైన్.
సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది.
ఇదిగోండి
కట్టుకుంటే మాత్రం అసలు అదిరిపోతుందండి.
డిజైన్ సూపర్ ఉంటుందండి. ఫుల్ పోస్టర్ డిజైన్.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ఓకే,
అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్.
blouse part. Okay,
దీంట్లో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి, క్వాలిటీ అదిరిపోతుంది.
ఇదిగోండి
Price range sir?
blue colour ఒకటి అండ్ గ్రీన్ కలర్ ఒకటి అండ్ ఇది వచ్చేప్పటికి లెవెండర్ వస్తుందండి.
ఓకే, lavender already pink open చేశారండి. ఫోర్ కలర్.
ఇంకా టూ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
ఇది ఆరెంజ్కి కాంబినేషన్ అండి. ఇది వచ్చేప్పటికి ఎల్లో.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా సేల్ చేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర అలా సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు కాంటాక్ట్ చేయండి.
యా అండ్ ఇంకోటి దీంట్లోనే ఇంకో డిజైన్ కూడా ఉందండి.
ఇలాంటి వెరైటీ మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది. ఓకే, ఇవి ప్రైస్ రేంజ్ సార్?
దీని ప్రైస్ వచ్చేప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి.
Seven hundred rupees. Okay, మీరు ఇన్స్టాలో అలా చూస్తే మినిమం థౌజండ్ అయితే కంపల్సరీ ఉంటుందండి.
యా
ఇలాంటి డిజైన్స్ లైక్ బొటిక్స్ లో కానీ మీకు థౌజండ్ కంపల్సరీ ఉంటాయి.
ఇదిగోండి ఇదిగోండి చూడండి డిజైన్ చూసారా ఎంత క్లారిటీగా ఉందో.
అప్పుడు ఇంటి చూస్తేనే అర్థమైపోతుంది మీకు శారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటి అని.
యా డిఫరెంట్గా ఉంటుందండి ప్యాటర్న్ అనేది ఏదైనా.
చాలా బాగుంది.
శారీ చూసారా,
సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఓకే, ఇది కూడా మనకి shaded combination, light to dark వచ్చింది.
shaded combination. అవును బ్లౌజ్ ఇదండి, white Combination.
Blouse white concept. Okay,
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అనేది ఉంటాయండి.
ఇప్పుడు ఈ ఫోర్ డిజైన్స్ సేమ్ ప్రైస్ అండి?
Four designs same price అండి.
Four designs same price and colours కూడా same సేమ్ ప్యాటర్న్స్.
yeah same patterns వస్తాయి. యా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చండి,
Okay, video కాల్లో కూడా మీకు చూపిస్తారండి కలెక్షన్.
చూపిస్తాను. యా నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇది వచ్చేప్పటికి ప్యూర్ జార్జెట్.
ఓకే,
అంటే ప్యూర్ జార్జెట్ అని చెప్పలేము, ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్ అండి. ఈ మా మార్షన్ మెలోలోనే ఇది ఒక డిజైన్, ఇది ఒక ఫ్యాబ్రిక్ వేర్ మోడల్ వస్తుందండి.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి మీకు అన్నీ కూడా, బట్ అన్ని వాషబులే కదా సార్ ఇవన్నీ కూడా?
డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ స్టైల్, వాషబుల్ ఏనండి. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది.
హెవీ కలంకారీ అండి.
అండ్ బార్డర్ వచ్చేప్పటికి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే
శారీ మొత్తం డిజిటల్ ప్రింటింగ్ ప్లస్ ఇది ఫాయిల్ ప్రింట్ అండి.
ఓకే
అలా అని చెప్పేసి పోవటం అనేది ఉండదండి. ఇదిగోండి ఏం పోదండి ఫాయిల్ ప్రింట్ అనేది. శారీ మొత్తం డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ ఇది. ఇది ప్యూర్ జార్జెట్ బేస్ అండి. జార్జెట్ లో కూడా మీకు ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది.
శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ అనేది ఉంటుంది.
Okay
Digital printing, self design and foil print, ఈ మూడు రకాల.
okay, border వీవింగ్ అండి మళ్ళీ.
ఆ బార్డర్ మాత్రం వీవింగ్.
ఓకే, చాలా బాగుంది.
ఇందులో పోవడానికంటే ఏం లేదండి, ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుందండి.
Blouse. Okay, counter self blouse.
దీంట్లో వచ్చేప్పటికి మనకి ఎయిట్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటున్నాయి. అంటే దీని ప్రైస్ కూడా మనకి మీరు కంపేర్ చేసుకోవచ్చు, బయట ఎక్కడైనా చూడండి మీకు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. కానీ ఇక్కడ మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ వచ్చేప్పటికి ఎయిట్ హండ్రెడ్ అండి.
Eight hundred rupees.
Yes, just eight hundred rupees కండి ఇది.
Okay ఓకే శారీ మాత్రం మీరు క్వాలిటీ చూడండి ఫస్ట్ షాప్కి విజిట్ చేసి. క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి. డైలీ వేర్లోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. మీకు బేసిక్ టూ హండ్రెడ్ నుంచి కూడా కలెక్షన్ ఉంటుంది మీకు బేసిక్వి కావాలి అంటే. ఒకసారి కలర్స్
ఇది కిట్టి పార్టీస్కి బయటికి వెళ్ళడానికి కూడా బాగుంటాయండి.
అకేషన్స్కి బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్స్కి.
యా, దీంట్లో వచ్చేప్పటికి ఇదిగోండి కలర్స్ కాంబినేషన్స్ అనేది
ఓకే, అన్నీ కూడా డార్క్ మ్యాచింగ్స్ అండి.
పింక్, గ్రీన్ కలర్ అండ్ ఇది grape colour, dark brown colour కన్నా వేరే కలర్ అండి ఇది.
అవును,
అండ్ ఇది నెమల్ కన్ నెమల్ పింఛం కలర్.
నెమలి పింఛన్.
అండ్ ఇది ఎల్లో గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇది red colour combination.
Okay, maroon red,
And ఇది మెరూన్ రెడ్ అండి. ఇది వైలెట్. అండ్ ఇది వచ్చేప్పటికి వైలెట్ పింక్ మధ్యలో కాంబినేషన్ అండి ఇది బ్లూ షేడ్లో.
బ్లూ షేడ్లో వస్తుంది.
యా, కలర్స్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాదు, కలర్ కాంబినేషన్స్ కాదు. మీకు ఈ శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. మార్కెట్లో అయితే మీకు కనబడవు, అంటే లేటెస్ట్ ప్యాటర్న్ అండి ఇది.
ఓకే, న్యూ ప్యాటర్న్స్ అన్నీ కూడా ఉంటాయండి మీకు చక్కగా.
యా, ఏదైనా యా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి బ్రాసో కాన్సెప్ట్ అండి ఇది.
brasso concept. Okay,
బ్రాసోలో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఇది.
ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న కలర్ అండి ఇదైతే, అసలు దొరకట్లేదు చాలా మందికి కూడా.
యా, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గానే ఉంటుంది.
బాగుంది.
ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఈ ఫాయిల్ ప్రింట్ అండి, సిల్వర్ ఫాయిల్ అండి.
ఓకే, సిల్వర్ ఫాయిల్ వచ్చింది. ఓకే,
ఇదంతా print design.
Kalamkari type లో టచ్ చేశారండి.
Yeah, Paithani style concept design style.
and Paithani style, yeah అవును.
బ్రాసోలో పైథానీ స్టైల్ డిజైన్స్ ఇచ్చాడు.
ఇంకా all over foil design.
All over foil design వస్తుంది ఇలాగా.
ఓకే,
అండ్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది ఇలాగా.
designer type ఇచ్చారు. ఓకే,
దీంట్లో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
ప్యాటర్న్ చాలా బాగుందండి, డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంది ప్యాటర్న్ వచ్చి.
ఇదిగోండి బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ అండి.
అండ్ ఓకే, ఇప్పుడు దీనికి పింక్ లో డార్క్ వస్తుందా అండి?
డిజైన్ అయితే అవునండి.
ఎట్లా పింక్ లో డార్క్ షేడ్ వస్తుంది.
యా, ఇదిగోండి ఎల్లో,
ఓకే ఓకే, మీరు కాంటాక్ట్ చేశారంటే చక్కగా తెప్పించుకోవచ్చండి.
ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్.
లేదు మీరు వీడియోలో చూపించిన కలెక్షన్ కాదు.
అసలు ఈ కలర్స్ అయితే లేటెస్ట్ కలర్స్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ అసలు ముందు మార్కెట్లోకి లేవు, ఇప్పుడు ట్రెండింగ్ వస్తున్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి.
యా, డిఫరెంట్గా ఉంటాయండి. ఫోర్ కలర్స్, ఫైవ్ కలర్స్ అండి, టోటల్ ఫైవ్ కలర్స్. దీని ప్రైస్ కూడా five fifty.
Five fifty budget friendly collection అండి, బాగుంది.
Yes,
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయా sir? Single design, single design.
single design madam.
Okay
Next item అండి, ఇది వచ్చేప్పటికి డోలాలో చెక్స్ అండి.
ఓకే
ఇది ఫుల్ మార్కెట్ మొత్తం రన్నింగ్ ఐటమ్ ఇది.
ఓకే,
మీకు ఆన్లైన్ డిజైన్ ఇదంతా. ఆన్లైన్లో కూడా మీకు బాగా ఎక్కువ ప్రోడక్ట్ కనబడుతూనే ఉంటుంది ఏ ప్యాటర్న్ అనేది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
యూనిఫామ్ శారీ అండి?
యూనిఫామ్గా లేదండి, కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
Yeah yeah వీటిలో వచ్చేప్పటికి డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, చాలానే ఉంటాయి.
okay okay
అంటే శాంపిల్కి two designs single colour combinations అనేవి చూపించడం జరుగుతుంది.
ఓకే
అంటే ఫుల్ రన్నింగ్ కాబట్టి ముందు రెగ్యులర్గా ప్యాటర్న్స్ ఇది మనం ఆల్రెడీ మనం సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచి అమ్ముతూనే ఉన్నాము. కానీ ఇప్పుడు వీవర్స్ కోసం స్పెషల్ ప్రైస్ కింద తీసుకొచ్చామండి, just four fifty.
four fifty ఉంది.
యా, మీరు మార్కెట్ కంపేర్ చేసుకోండి, ఫోర్ ఫిఫ్టీకి ఎక్కడ ఉండదండి ఈ ప్యాటర్న్ అనేది.
ఓకే, పళ్ళు కూడా చక్కగా ఫుల్ కలంకారీ డిజైన్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుందండి, Contrast blouse.
Okay, contrast blouse. Okay,
And అందులోనే ఇది ఒక డిజైన్ అండి.
ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్ వస్తాయి.
ఈ డిజైన్లో కలర్స్ వస్తాయి, ఈ డిజైన్లో కలర్స్ వస్తాయి.
ఓకే
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి.
ఓకే,
కాకపోతే శాంపిల్కి ముందు మనం టూ డిజైన్స్ అనేది చూపిస్తున్నాము.
ఇప్పుడు ఇవి రెండు ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అయినా sir?
రెండు ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అండి.
Okay
అది ఇంకా ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో చాలా ప్యాటర్న్స్ అనేది ఉన్నాయి.
ఓకే
ఈ ప్యాటర్న్స్ అనేది రెగ్యులర్గా ఉంటున్నాయి కాబట్టి మనం ఈ వీడియోలో ఎక్కువ చూపించట్లేదు.
ఓకే,
మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ అనేది చూపించడం జరుగుతుంటుంది. ఇది చూడండి, కల్ కాంట్రాస్ట్ డిజైన్ చూసారా, చాలా యూనిక్ డిజైన్ అండి ఇది.
పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి. అవును, డిఫరెంట్గా ఉంది. రెండు సారీస్ కి కూడా సెల్ఫ్ చెక్స్ ఉన్నాయండి. మీకు వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను. సెల్ఫ్ చెక్స్ ఉన్నాయి, వీవింగ్ ప్యాటర్న్ లో చెక్స్ అన్నమాట. అవి ప్రింట్ కూడా కాదు, వీవింగ్ చెక్స్ ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేప్పటికి ఇదిగోండి, దీని బ్లౌజ్ కాంట్రాస్ట్
ఓకే ఓకే, ఇట్లా కలంకారీ డిజైన్ టైప్ ఇచ్చారు.
కలంకారీ డిజైన్ వచ్చింది.
Okay, four fifty rupees shipping charge additional అండి.
యా, నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇది వచ్చేప్పటికి బెంబర్ జార్జెట్.
ఓకే
బెంబర్ జార్జెట్లో డిజిటల్ ప్రింటింగ్, దాన్ని అవుట్లైన్ మొత్తం మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ స్టైల్ కాన్సెప్ట్ ఇచ్చాడండి.
okay, with zari border కూడా వచ్చిందండి.
జెరీ బార్డర్ వచ్చిందండి.
బ్యాంబర్ జార్జెట్ వస్తుంది మీకు. జార్జెట్ లో హెవీ క్వాలిటీ అనమాట, చాలా బాగుంటుంది బ్యాంబర్ జార్జెట్ cloth.
అవును, ఇది ఫ్లో ఆల్ ఓవర్ డిజైన్ అండి, Floral concept రన్నింగ్ అండి.
Floral concept. Okay, పళ్ళు కూడా రన్నింగ్. ఓకే, రన్నింగ్ లో మీకు ఎండ్ లో చూసారు కదా, ఒక పెద్ద ఫ్లవర్ లాగా ఇచ్చారు అంతే. జస్ట్ మనకి ఎక్కువ సపరేషన్ ఏం లేదు, పెద్ద పళ్ళు పెద్ద ఫ్లవర్ లా ఇచ్చారు.
ఇదిగోండి ఇలా
కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చిందండి, డబల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ లో హైలైట్ చేశారు.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
Okay, fully washable material అండి.
and వాషబుల్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్
ఓకే, కాంట్రాస్ట్ లో బుట్టి వచ్చింది.
బూటీ వస్తుందండి.
ఓకే
ఇది కూడా ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, మ్యాచింగ్స్ చాలా బాగా వచ్చాయండి దీంట్లో.
ఇది గ్రే కలర్, ఇదిగోండి ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చేటికి పింక్,
ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీస్ అండి. మీకు మెజర్మెంట్స్ అన్ని పక్కాగా ఉంటాయి.
ఇది పింక్లోనే light dark and border కూడా మారిపోయింది.
okay
ఇది లెవెండర్ కలర్.
ఓకే,
అండ్ ఇది వచ్చేప్పటికి ఎల్లో. అండ్ ఇది వచ్చేప్పటికి Lux green. Total eight colour combinations అండి. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదండి, just eight hundred.
price eight hundred only.
Yes,
Okay, eight hundred rupees only అండి. బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా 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 బాగున్నాయి. మీరు ఒకసారి తీసుకుని చూడండి, మీ క్వాలిటీ డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. సింగిల్ శారీ అయినా హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా మార్ష్ మెలో అండి.
మార్ష్మెలాన్
మార్ష్ మెలోలోనూ ఇది సెకండ్ డిజైన్.
Okay.
ఇందాక ఒక డిజైన్ చూపించాం కదా, దాంట్లో ఇది సెకండ్ డిజైన్.
అవును.
ఈ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటది.
చాలా క్లాసీ ఉందండి.
ఇదిగోండి.
ఓకే.
డిజైన్ పళ్ళు అండి ఇది. పళ్ళు పాటు శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, బాందిని వచ్చి.
బాందిని టైప్.
యా.
కలర్ కూడా బాగుంది.
బాందిని ప్లస్ కాంట్రాస్ట్ కంచి బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్. చాలా డిఫరెంట్ డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా జెరీ లైన్స్ అనేది వస్తుంటది.
ఓకే.
అండ్ దీని ప్రైస్ ఇందాక చెప్పాం కదా, సేమ్ ప్రైస్ అండి ఇది కూడా.
ఓకే.
అండ్ ఇదిగోండి, దీంట్లో ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి, four to five colours. And ఇదిగోండి థర్డ్ కలర్.
థర్డ్ కలర్ అండి.
అండ్ ఇది వచ్చేప్పటికి ఫోర్త్ కలర్ అండి, పింక్ కలర్.
ఓకే.
అండ్ ఇది వచ్చేప్పటికి డార్క్ కలర్. ఇదిగోండి.
ఓకే.
అండ్ దీని price just seven hundred.
Seven hundred rupees ఉంది. but మంచి ఫ్యాన్సీ సారీ గెటప్ ఉంటుంది మీకు, చాలా ఈజీ టు మెయింటైన్ అన్నట్లండి.
Only seven hundred. ఎస్.
చాలా బాగున్నాయి.
నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేప్పటికి టస్సర్.
ఓకే టస్సర్.
ఇప్పుడు దాకా మనం సిల్క్ కొద్దిగా చిన్నగా ఫ్యాన్సీగా ఎలా వాష్ చేసుకున్నా కూడా ప్రాబ్లం క్వాలిటీ చూపించాం. ఇప్పుడు కూడా అదే ప్యాటర్న్ స్టైల్లో చూపిస్తున్నాం. కాకపోతే ఇది వచ్చేప్పటికి టస్సర్ క్వాలిటీ అండి.
Okay.
Full function wear, party wear ఇది.
ఓకే.
శారీ ప్యూర్ టస్సర్ కాన్సెప్ట్.
టస్సర్ అయినా మీకు స్టిఫ్నెస్ ఉండదండి, ఫాలింగ్ ఏ ఉంటుంది.
స్టిఫ్ ఉండదండి, ఫాలింగ్ ఉంటుంది. ఇదిగోండి.
కాకపోతే జార్జెట్ అంత ఫాలింగ్ ఉండదు, బాగుంటుంది.
యా, ఇది చూసారు కదా, డిజైన్ వచ్చేప్పటికి జామెట్రికల్ స్టైల్ డిజైన్. అండ్ పళ్ళు వచ్చేప్పటికి ఇదిగోండి చిట్ పళ్ళు, కడ్డీ జరీ బార్డర్ స్టైల్ వస్తుంది.
చిట్ పళ్ళు. ఓకే.
అండ్ బా కంచి బార్డర్, స్మాల్ బార్డర్ అండి.
ఓకే.
శారీ మొత్తం ఇలానే డిజైన్ ఉంటుంది.
డీసెంట్ గా ఉంటుందండి శారీ మొత్తం మీకు.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం.
ఓకే.
ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే.
అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
Same design అండి?
Same design.
Same design లో ఫోర్ కలర్స్ వస్తాయి.
యా, ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే. వీటిలో మోడల్స్ వస్తాయండి, మీకు జస్ట్ ఐడియా కోసం షేర్ చేస్తున్నారు.
మోడల్స్ వస్తాయి. యా, ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఓకే. పేస్టల్స్.
మొత్తం ఇంగ్లీష్ కలర్స్ అండి. ఇవి అసలు రెగ్యులర్గా మీరు ఎక్కడ దొరకని ఐటమ్స్ ఇవన్నీ. మనకి అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇదంతా.
ఓకే.
ఇదిగోండి, ఇంకో డిజైన్ చెప్పాం కదా, ఇది ఇంకో డిజైన్ కావాలి. ఇదిగోండి,
ఫ్లోరల్, ఇది కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎక్సలెంట్ ఉందండి సారీ.
ప్యూర్ టసర్ అండి ఇదంతా. శారీ మొత్తం డిజిటల్ ప్రింటింగ్, జామెట్రికల్ ప్యాటర్న్స్ అంతా.
ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుంది?
దీని ప్రైస్ మీరు గెస్ చేయండి. జనరల్గా అయితే మీకు టూ థౌజండ్ ఆ రేంజ్లో ఉండొచ్చు, కానీ మన వ్యూవర్స్ కోసం special price only fourteen hundred.
Fourteen hundred. Okay. చాలా చాలా బాగుంది.
ఫోర్టీన్ హండ్రెడ్కే స్పెషల్ అండి ఇది ఎంత. అదిగోండి, ఇందులో వచ్చేప్పటికి మనకి ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి,
ఓకే. ఇవి రెండు వేరు వేరు కలర్స్ అండి, సిమిలర్ గా అనిపించవచ్చు, వేరు వేరు కలర్స్ రెండు.
ఈ రెండు వేరు వేరు కలర్స్, వేరు వేరు కలర్స్ వస్తాయి. ఇదిగోండి, మొత్తం ఫోర్ కలర్స్.
ఓకే.
ఇది కింద ప్యాటర్న్ డిజైన్.
రెండు ఏదైనా fourteen hundred.
Fourteen hundred madam.
Okay.
బాగుంది.
అండి.
Okay,
Most trending jungle theme,
jungle theme sari.
jungle theme georgette అండి.
ఓకే
జార్జెట్ ఇది జంగిల్ థీమ్లో కూడా సెకండ్ డిజైన్ అండి.
ఓకే
ఇది అందరూ ఆ జంగిల్ థీమ్లోనే డిఫరెంట్ డిజైన్ కావాలంటున్నారని ఇంకో డిజైన్ చేయించారండి. ఆ డిఫరెంట్ డిజైన్ చూశారు కదా, సేమ్ ఆ ప్యాటర్న్లోనే ఉంటుంది, కానీ డిజైన్ మాత్రం మారిపోద్ది.
ఓకే
పళ్ళు వచ్చేప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇదిగోండి శారీ మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అనేది, ఫాలింగ్ ఉంటుందండి.
బాగుంది. ఫాలింగ్ ఉందండి, స్టిఫ్ లేదు.
Full zari weaving, silver zari weaving వస్తుంది.
okay,
ఇదిగోండి శారీ మొత్తం డిజైన్
సారీ ఇటు సైడ్ చూసుకోవచ్చు, క్లియర్ గా ఉంటుంది. ఇలా మీనా వీవింగ్ మనకి పైతానీ కాన్సెప్ట్ లో ఉంటుంది.
మొత్తం అంతా కాన్సెప్ట్లో వస్తుందండి. దీంట్లో మనకు వచ్చేప్పటికి ఎయిట్ కలర్స్ అనేది ఉంటాయి.
ఓకే
బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ వస్తుందండి, బుటీస్.
ఓకే, సెల్ఫ్ బుటీస్.
అవునే,
ఓకే,
దీంట్లో ఉన్న కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
మ్యారేజ్ సీజన్ కి బాగుంటుందండి ఇలాంటి కలెక్షన్.
లెవెండర్, పింక్ అండ్ కనకాంబరం కలర్,
ఓకే, పేస్టల్ ఉన్నాయి, dark ఉన్నాయి.
pastels, dark wine colour and ఇది వచ్చేప్పటికి లక్స్ గ్రీన్ అండ్ ఇది వచ్చేప్పటికి లెవెండర్లోనే ఇంకో కలర్ అండి, ఇది కొద్దిగా dark.
ఓకే okay, Dark.
And దీని ప్రైస్ చెప్పలేదు కదా, just two thousand three hundred అండి.
Two thousand three hundred rupees only అండి. జంగిల్ థీమ్ ఆన్లైన్లో ఎంత ట్రెండ్లో ఉందో మీ అందరికీ తెలుసు కదా.
అండ్ ప్రైస్ కూడా చూసుకోవచ్చు ఆన్లైన్లో మీకు ఏ ప్రైస్లో పెడుతున్నారో కూడా. కానీ చూడండి, కంపేర్ చేసుకోండి, ఆ తర్వాత మా షాప్ విజిట్ చేయండి. ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కావాలంటే మా ఛానల్ని కానీ మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వచ్చు.
ఓకే,
అండ్ ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ ఆల్ ఇండియా కొరియర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అండి.
చూసారు కదండి, ఈ కలెక్షన్ చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.